మీరెందుకు సీఎం గా నేను వెళ్ళి చేస్తా.
ఉమ్. మరి jagan గారు 5 years పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఏముంది పరిపాలన, డబ్బులు పంచడమే కదా, బటన్ నొక్కడం డబ్బులు వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
ఏం లేవు అసలు, అసలు ఏం లేదు.
ఉమ్,
ఏదో కొద్దిగా అరకొర ఏదో కొంచెం జరిగిందేమో లైట్ గా, అసలు ఓవరాల్ గా అయితే అసలు ఏం లేదు.
ఉమ్. మరి రాజధాని డెవలప్మెంట్ ఎలా జరిగింది అనుకుంటున్నారు?
రాజధాని డెవలప్మెంట్ గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
మూడు రాజధానులు పెట్టారు కదా.
మూడు రాజధానుల్లో ఏది ఏమీ చేయలేదు.
మరి jagan గారు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా అది గెలవడానికి ఇంకా ఏయో ఏయో చేస్తుంటారు.
ఉమ్,
గెలిచినా కానీ మళ్ళీ ఈయన వచ్చి చేసేది అదేగా, డబ్బులు బటన్ నొక్కడం, డబ్బులు పంచడం.
ఉమ్, ఉమ్,
డబ్బులు పంచాను కాబట్టి మీరు ఓటేయండి అని అడుగుతున్నారు. ఎవరు డబ్బులు పంచుతున్నారు? సొంత డబ్బులు ఎవరు పంచుతున్నారా?
ఉమ్,
ప్రజలు కట్టిన పన్నుని ప్రాపర్ గా కొంత సంక్షేమ పథకాలకు వాడు, కొంత డెవలప్మెంట్ కి వాడు మా అని ఇట్లా చేయాల్సింది పోయి మొత్తం మీకు పంచి పెట్టాను కదా మీరు ఓట్లు వేయండి అంటే అదేం పరిపాలన నాకు ఇంతవరకు.
ఉమ్. అంటే ఇప్పుడు jagan గారు ఏమంటున్నారంటే, నేను ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అది 99% నెరవేర్చాను కదా. మరి ఎవరి గతంలో అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇలాంటి హామీలు అయితే ఇచ్చారు, కానీ ఎవరు నెరవేర్చలేరు, నేను నెరవేర్చాను, నన్ను ఓటేయమని అడుగుతున్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఒకటండి, హామీలు 99 నెరవేర్చారా, 1000 నెరవేర్చారా, ఎట్లాంటివి నెరవేర్చారా అని కాదు, ఏం చేస్తారు అసలు, ఏ విధంగా డెవలప్ అయింది?
ఉమ్, ఉమ్,
మీరు డబ్బులు పంచారు, అందరికీ డబ్బులు పంచి ఏదో సాధించాను అనేది కానీ మీరెందుకు సీఎం గా నేను వెళ్ళి చేస్తా.
ఉమ్,
జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇంకా రెండిట్లో బెటరు మనకి.
ఉమ్.
ఇంకా కళ్ళు మూసుకొని ఓటేయచ్చు ఇంకా అలయన్స్ ని.
అంటే ఎవరు రావాలనుకుంటున్నారు? TDP, janasena.
అలయన్స్ దానికి రీజన్స్
అంటే ఇప్పుడు మరి ఉమ్,
కూడా jagan గారు అసలు అభివృద్ధి చేయకపోవడం, కేవలం సంక్షేమ పథకాలు, డబ్బులు ఈ బటన్ నొక్కి ఇంత డబ్బులు పంచడం, ఇదే పని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరికి పంచడమే కదా, మీరెందుకు ఇంకా, నేనైనా చేస్తా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ తో Pawan Kalyan తో పొత్తుతో వస్తున్నారు, అది bjp అలయన్స్ తో. సో మీకు ఎలా అనిపిస్తుంది?
అదే ఈ అలయన్స్ వాళ్ళు మరీ ఇంకా ఈ డబ్బులు పంచడం ఇదే కాకుండా కాస్త డెవలప్ కూడా చేస్తా ఉంటున్నారు కాబట్టి జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళైనా సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళే సపోర్ట్ ఇచ్చారంటే ఇంకా గుడ్డిగా వెళ్ళి ఓటేయచ్చు.
ఓకే. సో ఓవరాల్ ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
ఇంకా అలయన్స్ వస్తేనే బెటర్. jagan మరి ఈ విధంగా సంక్షేమం తప్పితే ఏం చేయను అనే వాళ్ళకి ఎట్లాగా ఓటేయడం ఎందుకు ఇంకా.
Thank you.